కడియం శ్రీహరి గారి నాయకత్వం, కడియం కావ్యక్క నాయకత్వం, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, రెడ్డి గారి నాయకత్వం.
రాష్ట్రంలో పేదింటి ఆడబిడ్డ పెళ్లికి ప్రభుత్వ పరంగా చేయూతనివ్వాలనే ఉద్దేశంతో, తల్లిదండ్రులకు బిడ్డ పెళ్లి భారం కాకూడదనే ఉద్దేశంతో 2017లో మనం కల్యాణలక్ష్మి షాదీముబారక్ అనే ఒక వినూత్నమైన పథకానికి శ్రీకారం చుట్టడం జరిగింది. ఆ పథకం ద్వారా ఇప్పటి వరకు మన మండలంలో ఇంతకుముందే మన తహసీల్దార్ గారు చెప్పినట్టుగా ఈరోజు పంపిణీ చేస్తున్న 13 చెక్లను కూడా కలుపుకొని 1074 మందికి ఇప్పటి వరకు ఈ కల్యాణలక్ష్మి షాదీముబారక్ పథకం ద్వారా ప్రభుత్వ పరంగా ఆర్థిక సహాయం చేయడం జరిగింది. ఈ పథకాన్ని ముందుగా 50,000 రూపాయలతో ప్రారంభించి దాన్ని 75,000 చేసి ఆ తర్వాత ఇప్పుడు 1,00,116 రూపాయలు ఒక పేదింటి ఆడబిడ్డ పెళ్లి ఖర్చుల కింద ఆ తల్లిదండ్రులకు ప్రభుత్వం చేయూతనిస్తున్నది. ఈ 1074 మందికి ఇప్పటి వరకు 15,62,35,656 రూపాయలు ఈ ఒక్క మండలంలోనే మనము చేయూతనివ్వడం జరిగింది. దాదాపు 13,500 కోట్ల రూపాయల ఖర్చుతోనే 3 కోట్ల మంది ప్రజలకు నెలకు 6 కిలోల సన్న బియ్యం ఉచితంగా పంపిణీ చేస్తున్నది. దేశంలో ఏ రాష్ట్రంలో కూడా రేషన్ షాపుల ద్వారా, రేషన్ కార్డుల ద్వారా సన్న బియ్యం ఇవ్వడం లేదు. ఒక తెలంగాణ రాష్ట్రంలో మాత్రమే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మాత్రమే, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మాత్రమే మనం సన్న బియ్యం ఉచితంగా పేదవాళ్ళకు పంపిణీ చేస్తున్నాం. దానికి శ్రీకారం చుట్టాం. దాదాపు 22,500 కోట్ల రూపాయల ఖర్చుతోని 4,50,000 ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణం చేస్తున్నాం. ఆ ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణంలో ఇంటికి 5 లక్షల రూపాయల చొప్పున ప్రభుత్వం ఆర్థిక సహాయం ఇస్తున్నది. మన నియోజకవర్గానికి 3,500 ఇండ్లు వచ్చినాయి. మన నియోజకవర్గంలో 3,500 ఇండ్లు కట్టాలి అంటే 175 కోట్ల రూపాయలు కావాలి. ఆ 175 కోట్ల రూపాయలు మన నియోజకవర్గానికి రాష్ట్ర ప్రభుత్వం మంజూరు ఇచ్చింది. ఇప్పుడే మన ఎంపీడీఓ గారు చెప్పారు, ఇచ్చింది. కాంగ్రెస్ ప్రభుత్వం పేదవానికి కడుపు నిండా అన్నం పెడుతున్నది, సన్నబియ్యం ఇచ్చింది. కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేసింది అంటే రైతు భరోసా ద్వారా రైతులకు 9,000 కోట్ల రూపాయల పెట్టుబడి సాయం చేసింది. కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేసింది అంటే రాష్ట్రంలో 25 లక్షల మంది రైతులకు 21,000 కోట్ల పంట రుణాలను మాఫీ చేసింది.